Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మమ్మల్ని కూడా ఫైనల్ గా అరెస్ట్ చేసిరు. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చెయ్యండి. మీకు మీరు జాబులు ఇవ్వలేరు. నేను నేనైతే గట్టిగా చెప్తున్నా, మీరు జాబులు ఇవ్వలేరు, మమ్మల్ని పట్టించుకోరు. ఇది ఏమన్నారు? ప్రజా ప్రజాపాలన అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రౌడీ పాలన. మొత్తం రౌడీయిజం కూడా చాలా ఎక్కువ అయింది. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి. మాకు జాబులు ఇయ్యరు. అది కాదు, ఇది పోదు. మమ్మల్ని కూడా ఫైనల్ గా అరెస్ట్ చేసిరు. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చెయ్యండి. మీకు మీరు జాబులు ఇవ్వలేరు. నేను నేనైతే గట్టిగా చెప్తున్నా, మీరు జాబులు ఇవ్వలేరు, మమ్మల్ని పట్టించుకోరు. ఇది ఏమన్నారు? ప్రజా ప్రజాపాలన అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రౌడీ పాలన. మొత్తం రౌడీయిజం కూడా చాలా ఎక్కువ అయింది. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి. మాకు జాబులు ఇయ్యరు. అది కాదు, ఇది పోదు.